గిరిజన అభివృద్ధి శాఖ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండల కేంద్రంలో బుధవారం నిర్వహించిన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ఉత్సవాల కార్యక్రమంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు గిరిజన సాంప్రదాయంలో స్వాగతం పలికారు. అదేవిధంగా గిరిజనులు గిరిజన అభివృద్ధి శాఖ అధికారులు గిరిజన తలపాగా ధరింపజేశారు. అనంతరం ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఆ కాలంలోనే అహింసా పద్ధతి గురించి సమాజానికి తెలియజేసిన గొప్ప వ్యక్తి, జంతు బలి లాంటి మూఢనమ్మకాలను, మత్తు పానీయాలకు బానిసలవుతున్న ప్రజలను మోటివేట్ చేయడానికి ఎన్నో ఉద్యమాలు చేశారని ఆయన సేవలను కొనియాడారు. అంతటి మహానుభావుడి జయంతి వేడుకల్లో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. గత ప్రభుత్వం తండాలను పంచాయతీలుగా మార్చింది, కానీ పంచాయతీ భవనాలను నిర్మించడానికి నిధులు ఇవ్వలేదని, గిరిజన తండాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా మునుగోడు నియోజకవర్గంలో బంజారా భవన్ నిర్మాణానికి కృషి చేస్తానని, సేవాలాల్ స్ఫూర్తితో నేను కూడా మునుగోడు నియోజకవర్గంలో బెల్టు షాపులను మూసివేయించానని తెలిపారు.
ఆ టైంలో ప్రతి సంవత్సరం 17, 18 సంవత్సరాల టైం అంటే అంత మంచిగా దేవుని రూపంలో గిరిజనులకు సేవ చేసిన వ్యక్తి సేవాలాల్ గారు. ఆయన ఈ రోజు కూడా గుర్తు చేసుకొని.